నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, వేసవి కాలం కదండి, మన మొక్కలు కూల్గా ఉండాలి అంటే నాకు ఒక లిక్విడ్ అయితే దొరికిందండి. నేను అంటూ ఉంటాను కదండి, కోతికి కొబ్బరికాయ దొరికినట్టు నాకు ఈ లిక్విడ్ దొరికిందండి. భవానీ గారు ఇచ్చారు. ఇది ఎన్ని రకాలుగానే ఉపయోగించుకోవచ్చండి. ఇది దొరికిన కానించి మా మొక్కలకైతే పండగేనండి. నేను ఇప్పటికే మీకు నాలుగైదు లిక్విడ్లు తయారు చేసి చూపించాను కదండి. అందులో ఒక లిక్విడ్ అండి ఇదటండి, తయారు చేసి మన మొక్కలకి ఇస్తేనట్టండి విపరీతమైన కాయ అయితే వస్తుందట. ఇది నేను కనిపెట్టింది కాదండి, అప్పారావు గారు సారు ఉన్నారు కదండి పెద్దాపురంలో, టెర్రస్ గార్డెన్ చేస్తారు. ఆయన ఇది ఎనిమిది సంవత్సరాల నుంచి వాడుతున్నారట. ఆయనకి రిజల్ట్ చాలా బాగుందట. పెద్దవారి మాట సద్దన్నం మూట అంటారు కదండి. ఎప్పుడూ కూడానండి అనుభవం వేరండి, చెప్పడం వేరు. అనుభవంలో రుజువైన వారు చెప్పింది తప్పకుండా పాటించాలి. ఇది వాసన వస్తుంది అంటున్నారండి. మీకు వాసన, పేడ వాసన కిట్టని వారు ఇలా చేసుకోకండి, జీవామృతం చేసుకోండి. కానీ జీవామృతం చేసుకుంటే ఒక పది కేజీల పేడకే రెండు కేజీలు శనగపిండి వెయ్యాలి, రెండు కేజీల బెల్లం వెయ్యాలి. దీనికి అదేం లేదండి, ఓడబ్ల్యూడిసి వేసుకుని మనం పేడ నీళ్ళు కలుపుకుంటామే, చాలా సులువు కదండి. మీకు ఇది వాసన అంటే అండి, పేడ వాసన అలవాటు ఉంటే ఓకే, ఇది వేసేసి కిందకి వెళ్ళిపోవచ్చండి. ఇప్పుడు సమయం ఏమాత్రం తక్కువ ఆరు అవుతుందండి. నేను ఈ సమయం గురించి వీడియో అయితే ఇప్పుడు వరకు ఆగానండి. ఒక ఐదున్నర అవుతుందండి టైం. ఇప్పుడు అన్ని మొక్కలకి వేసేసి కిందకి వెళ్ళిపోతానండి. ఉదయానికల్లా మనకి తగ్గిపోతుంది. అలా ఎంత మంచి ఉపయోగం ఉన్న దాన్ని వాసన వచ్చే భరించాలండి. అలానే ఒక ఫ్రెండ్ దేవుడి దగ్గర పువ్వులన్నీ లిక్విడ్లో చేశానండి, వాసన వస్తుంది, మొక్కలకి వేయచ్చా? మొక్కలకి మనకి ఎంత వాసన వస్తుందని ఇబ్బంది పడుతున్నామో మొక్కలు అంత ఇష్టంగా ఆహ్వానిస్తాయండి. మనం వీటిని వృధా చెయ్యొద్దు, మొక్కలకి ఇచ్చుకుందాం. పూలు వాసన వస్తే పురుగులు పారిపోతాయండి, మొక్కలు ఇష్టంగా తీసుకుంటాయి. నేను గత నాలుగు సంవత్సరాల నుంచి చేసే పనే కాబట్టి మీరు అడగగానే చెప్పేస్తున్నాను. భరించలేము ఈ వాసన అన్నవారు ఇలా సాయంకాలం మాటలు వేసుకుంటే అండి చక్కగా మొక్కలకి ఈ టయాన్ని వేయటం వలన కూడానండి రాత్రంతా ఈ వేసిన లిక్విడ్ని ఆస్వాదించి ఉదయానికి చక్కగా మొక్కలకి బాగా ఉపయోగపడుతుందండి. వేస్తే ఉదయం వేయండి, లేదంటే సాయంకాలం వేయండి. ఈ లిక్విడ్లు వేసేద్దామా, ఎలా ఉందో చూద్దామా. నా దగ్గర ఇక్కడ మూడు లిక్విడ్లు ఉన్నాయండి. మొన్న మీకు నాలుగు చెప్పాను కదండి, ఆ వేళ రెండు వేశాను. మనకి ఇక్కడ మూడు ఉన్నాయి, చూసేద్దురండి రండి. ఇదేమోనండి పేడతో తయారు చేసిందండి. చూసారా ఎలా ఉందో? ఇవాళ అంతమాను నేను కలపలేదు, ఇలా ఉందండి.
మనం చెట్టు నేనైతే పెట్టానండి, నేనైతే కింద పెట్టలేదు. దీని మీద ఇదటండి నైట్రోజను చాలా బాగా మొక్కలకు అందుతుందటండి. అది అందటం వలన విపరీతమైన కాపు అయితే వస్తుంది. ఇది మన ఇంటి బూస్ట్ అండి. ఇందులో కూడా నేను ఓడబ్ల్యూడిసి వేశాను. కాస్త పసుపు కుంకుమ పంచిపెట్టింది ఉంటుంది కదండి, ఆ పసుపు కుంకుమ కూడా ఇందులో వేసేసాను. అందుకే మీకు ఎర్రగా ఉంది, లేదంటే సేమ్ మనం పప్పుసారు కాసుకుంటాం కదండి అలా ఉందండి. మంచి వాసన కూడా వస్తుంది, మనకి ఏమీ చెడ్డ వాసన రావట్లేదు. ఇదేమోనండి ఓడబ్ల్యూడిసి అండి. ఈ ఓడబ్ల్యూడిసి ఉంటే చాలండి మనకి మొక్కలకే పండగే పండగ. ఇది ఇలా వేస్తేనండి మనకి వంద రెట్లుంటే ఇందులో కలిపితే రెండు వందల రెట్లు మనకే పెరుగుతుందండి. ఇందులో ఉంది చూసారా, ఇంకా ఐదు వందలేనండి. ఎందుకంటారా, ఇందులోని మన మొక్కలకి కావలసిన కోట్లాది కోట్ల జీవరాశులు కూడా ఉంటాయండి. పేడ వేసాం, ఇదండి పచ్చి పేడ అండి. పచ్చి పేడ ఓడబ్ల్యూడిసి వేశానండి. ఆ తర్వాత ఇది వాసన వస్తుంది అన్నారు కదండి, అందుకని కొంచెం జీవామృతం వేశానండి. ఇందులోని వేశాను, ఇందులోని వేశాను. ఇలా మనకు అన్ని రకాల కలుపుతాం వలనండి కొన్ని కొన్ని మనకి ఇబ్బందులు తప్పుతాయి. ఇక్కడ బెల్లం కలుస్తుంది కదండి, దానివల్ల ఏమో తెలియదు కానండి మనకి మంచి స్మెల్ అయితే నాకు చెడుగా అయితే రావట్లేదండి, బాగుంది. మనం ఇందులో ఆది వేయటం వలన ఏమోనండి నాకు వాసన రావట్లేదా అనిపించిందండి. అయితే ఇప్పుడు ఇది కొలత అండి, మనం ఒక లీటర్కి పది లీటర్లు కలుపుకుందామండి. మనం వేసేది ఇది ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ అండి. నేను ఇది మొన్న ఇది రెండోసారి అండి, ఇది నాకు ఇది మూడోసారి అండి. ఇవి వేశాక పాదులు కానీ ఏవైనా సరే చాలా బాగుందండి. మట్టి తేమగా ఉంటుందండి మెయిన్. ఉదయం వేస్తే సాయంకాలానికి కరకరలాడిపోతూ ఉండే కుండీల్లోనండి. చూసారా ఎంత బాగుందో కదా. మనకే ఎప్పుడు కూడానండి ఇలాంటి లిక్విడ్ ఇచ్చినోడండి మట్టి తేమగా ఉండాలండి. చూడండి ఎంత బాగుందో. ఇలా ఇంకా తేమగా ఉన్నా పర్వాలేదు, కానీ మరీ పొడి పొడిలాడతా లేదండి. పై పై మట్టిది లోపల తీస్తాను. చున్నుండి అయితే చుడుతున్నానండి. చూసారా ఇలా ఉంది మట్టి. చూడండి ఎంత మనకి టీ పొడిలా ఉంటుందండి. మా తోటలో మట్టి అంతా కూడా అలానే ఉంటుంది. ఈ అంజోరా చెట్టు అయితే ఇలా ఉందండి. అలానే వాటర్ యాపిల్ చూసారా, ఈ వాటర్ యాపిల్ చెట్టు కూడానండి మీకు ఈ డబ్బాలో ఉంది. ఇందులో కూడా మట్టి చూపిస్తాను. పత్తి కుండీనండి, ఉదయం వేసానండి నీళ్లు, వెయ్యకపోయినా కూడా కుండీ తేమగానే ఉందండి.
ఇలా మనం ప్రతి మొక్కకే వేద్దాము. ఎలా కలపాలో మీకు చూపిస్తాను. మండుటి వేసవ కాలం అండి, చూశారు కదా. ఇప్పుడు ఏప్రిల్ మనకి ఈవేళ సగం రోజుల్లో ఉన్నాం. ప్రతి మొక్క కూడా ఎంత గ్రీన్గా ఉందో చూడండి. ఇలా మనం ప్రతి మొక్కని కూడా హ్యాపీగా ఉంచాలంటే వేసవి అంతా కూడా లిక్విడ్లు అయితే ఇవ్వాలండి. పందిరి అయితేనండి ఏ వేయించుతున్నామండి, వేయించాలి. ఇది మూడు రోజులైనా కానీ ముడవకుండా ఉందండి. ఈ పువ్వు భలే ఉంది చూడటానికి. నాలుగైదు పువ్వులు పూసాయంటే మన తోటంతా అందం వచ్చేస్తుంది. ఇది ఈ టైంలో కూడా ఎంత గ్రీన్గా మన తోటంతా ఇలా ఉండటానికి కారణం అండి నేను ఇచ్చే లిక్విడ్లేనండి. చూసారా ఎంత బాగుందో కదా. మనమండి పది లీటర్లు నీళ్ళు తీసుకున్నామండి. ఇప్పుడు ఇది ఒక లీటర్ అయితే తీసుకున్నామండి. అయితే మనం వేసేది ఇవి ఫస్ట్ టైం కాబట్టి మనం దీన్ని ఇలా పది లీటర్లలో కలుపుతున్నానండి. కానీ మనం అలవాటు అయ్యాక మొక్కలకే కొంచెం డోస్ పెంచవచ్చు. చూసారా, ఇలా ఎక్కువ వేయొద్దండి. ఇవి నీళ్ళు చాలా విలువైనవి. మనం ఒక్క దానికి ఒక మొగ్గు రెండు ఆటలకి వేసాం చూసారా, బయటికి రాకుండా వేసుకుందాం ఇంత చిక్కగా. చూసారా, ఇలా ఇవి కొత్త మొక్కలండి. వీటికి కూడా మనం ఇవి వేద్దాం. పాదులకి కూడా వేస్తే కాయలు అయితే చాలా బాగా కాస్తుందండి. అలాగే మనం యాపిల్ బీర్ చెట్టుకి కూడా వేద్దామండి. చూసారా కాయలు అయితే ఎంత బాగున్నాయో. అల్ల నేరేడు చెట్టు మాత్రం అండి కాయలు అయితే బాగున్నాయండి, బాగా వచ్చాయి. మనం ఈ సైజు డ్రమ్ముకి రెండు మొగ్గులు అయితే వేయొచ్చండి. మనకి ఒక బకెట్కి అయితే, పెద్ద బకెట్కి అయితే ఒక డ్రమ్ ఒక డబ్బా వేయొచ్చు. మనకి అరటి చెట్టు ఉంది కదండి, అరటి చెట్టుకి అయితే పూర్తిగా ఒక డబ్బా అయితే వేస్తున్నానండి, అంటే ఒక లీటరు. తర్వాత ఇది ఉంది కదండి, దీనికి ఒక అర లీటర్ వేస్తాను. ఏమన్నా కిందకు వస్తే మనకి ఎక్కువైపోతే ఈ అరటి చెట్టుకి వెళ్ళిపోతుంది. చూసారా, ఇది కూర అరటి గెలండి. ఈ కలవ పువ్వు చెట్లు ఉన్నాయి కదండి, దీనికి కూడా తర్వాత ఈ లక్ష్మీ కమలాలకి కూడా ఇందులో హాఫు ఇందులో హాఫు వేస్తానండి. పేడ నీళ్ళు కలవ పువ్వులకి కానీ లేదా చేపలకి ఏమీ కావండి, వేసుకోవచ్చు. అంటే ఎక్కువ కాదు, కొన్ని.
అలానే కనకాంబరాలకు బాగా వేయాలండి, ఎందుకంటే ఇది ఎండకే ఓడిపోతుంది. నేను ఒక్కొక్క దానికి ఒక్కొక్క లీటర్ అయితే వేస్తున్నాను. ఇలా మన తోట అంతా వేసేస్తానండి. ఈ డ్రమ్ములకి మాత్రం ఒక్కొక్క లీటర్ అయితే వేయొచ్చు. ఒక పది లీటర్ల దానికైతే ఒక అర లీటర్ వేసుకుంటే సరిపోతుంది. అలానే ఈ ములగ చెట్టుకి ఈ డబ్బాకే ఒక మొగ్గ అయితే వేస్తున్నానండి. మనం రెండు రోజులు పోయాక మరో రకం నీళ్ళు వేస్తాం కదా, చాలు. ఇప్పుడు మల్లి చెట్టుకండి ఈ నీళ్ళు చాలా అవసరమండి. నేనైతే ఒక లీటర్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు మీకు ఒక పది రోజులు పోయాక చూపిస్తానండి మొగ్గలు ఎలా వస్తాయో. చాలా వాసన వచ్చేస్తుంది అని నన్ను భయపెట్టారండి ఈ నీళ్ళు, కానీ చాలా తక్కువే వస్తుందని అనుకుంటున్నాను. మరి నేను జీవామృతం ఇచ్చిన మూలన నూనె మొక్క మనకి పూత అయితే వచ్చిందండి. అయితే మాకు ఇచ్చింది ఇది అంట చెట్ట ఏమో తెలియదండి, ఒక ఫ్రెండ్ ఇచ్చారు. చాలా బాగా వస్తుంది. మరి విత్తనంతో వేసిన కొమ్మ అయితే ఇంత తొందరగా రాదు కదండి, ఏమోనండి. దీనికి కూడా మనం నేను ఇక్కడ లిక్విడ్ వేసాను చూడండి. వేసిన నీళ్ళు ఇలానే ఉండిపోయినాయి. ఇవి చాలా బలమైనవండి. ఇవి వేద్దాము. అలానే ఇవి కూడా వేద్దాము, ఈ చెట్టుకు పెడదాము. దీనికి వేస్తున్నాను. ఇలానే జామ చెట్టు కలర్ మారింది కదండి, దీనికి కూడా ఈ నీళ్ళు బాగా ఉపయోగపడతాయండి. రాధా మనోహర్ అసలు పోస్తుందని అనుకోలేదండి, ఎలాగైతే పూయించాను, భలే ఉన్నాయి కదా. దీనికి కూడా ఈ కిచెన్ కంపోస్ట్లో ఈ డబ్బా తయారవుతుందండి. ఇందులో వేసాం కదా, దీని కిందకి వెళ్ళి మరింత బలమవుతుంది. ఎంత చక్కగా వస్తున్నాయో చూడండి మలబెరి. ఈ నీళ్ళు వేస్తేనండి పెద్ద సైజు అయితే పెరుగుతాయండి. చాలా ఏపుగా కూడా వచ్చింది చెట్టు చూడండి. ఎంత బలంగా ఉండేది కాదండి, బలంగా వచ్చాయి ఆకులు ఈ పట్టు. ఇవి ఇరవై లీటర్ల బకెట్ కదండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క మొగ్గ అయితే వేసేస్తున్నానండి. కూరగాయల తుక్కుతో చేసిన లిక్విడ్ని మనం ఒక లీటర్ తీసుకున్నామండి. దీన్ని కూడా మనం ఐదు రెట్ల నీటిలో వేసుకుని ఇచ్చేయచ్చు. అయితే ఇందులో కూడా ఈ పేడ నీళ్ళు కలుపుకుని కూడా ఇవ్వచ్చండి. ఇలా మనం ఇలా కొన్ని నీళ్ళు అయితే కలుపుకుంటాను. చూడండి, ఈ నీళ్ళన్నీ కలిపి ఇలా అయినాయి చక్కగా. వీటికి అరటి చెట్లకి, ముఖ్యంగా ములగ చెట్టుకి వేద్దామండి. ములక్కాయలు అయితే చాలా బాగా వచ్చాయి. మనం ములగ చెట్టుకి కూడా ఒక డొక్క అయితే వేసేద్దాం. చీమ చింతకాయలు అయితేనండి ఇలా ఉన్నాయండి, చూసారా? అసలు ఈ సంవత్సరం కాస్తుందని అనుకోలేదు. ఎంత చక్కగా చీమ చింతకాయలు అయితే రెడీ అయిపోయాయి. మీరు ఎప్పుడైనా తిన్నారా? ఎన్ని కాసాయని అడగండి, ఈ సంవత్సరానికి అయితే ఎన్నో కాయవు. కానీ వచ్చిన పూత నిలబడింది చూశారు, అది చాలా గ్రేటు. కరివేపాకు చెట్టు అండి. మీకు కరివేపాకు చెట్టుని పూత చూపిస్తాను, మీకు ఒక వీడియో చేస్తానండి. ఈ పూత ఎంత బాగా పూసిందో చూడండి. ఈ పూత అంతా ఎప్పటికప్పుడు గిల్లేసుకోవాలండి. మీకు నేను మరో వీడియో పూర్తిగా కరివేపాకు చెట్టు గురించి చెప్తాను. ఇది నేను చిన్న చిన్న మొక్కలు కుండీలో చెట్టు కింద ఉన్న మొక్కలను తెచ్చి వేశానండి. చూసారా, కొత్త చిగుర్లు అయితే వచ్చింది. ఈ దేవతా వృక్షాలు అన్నిటికీ కూడా నేను పేడతో కలిపిన నీళ్ళు అయితే వేస్తున్నానండి. కిచెన్ కలిపిన నీళ్ళు అయితే వేయట్లేదు. ఇవి ఆవు పేడ వెయ్యాలి అని అనుకోకండి, నేనైతే ఇది గేదె పేడే, ఆవు పేడ కాదు. మనకి ఎండిపోయిన పేడ ఉంటే కూడా ఈ ఓడబ్ల్యూడిసి నీటిలో కూడా వేసుకోవచ్చు. మీకు పిడకలు ఉన్నాయనుకోండి, ఆ పిడకలను కూడా ఇలా ఊరబెట్టి వేసుకుంటే వాసన అయితే తగ్గుతుందండి, అంత వాసన అయితే ఉండదు. మీకు పచ్చిపేడ దొరకని వారు ఇలా కూడా చేసుకోవచ్చు. ఇది వేయటం వలనండి ఒక రోజు అంత మాను నీళ్లు పోయకపోయినా మట్టి అయితే తేమగా ఉందండి. నేను ఆ రిజల్ట్ అయితే చూశాను. మొత్తం తోట అంతా వేసేసుకుంటానండి. నాకు ఆ పేడ నీళ్ళు తోట అంతటికే సరిపోతుంది. పేడ నీళ్ళు పూర్తయితే చేసేయాలండి. ఇక ఇప్పటికే వారం పైన అయిపోయింది, ఇంకా ఉన్న వాసన వస్తుంది. వేసేస్తాను, మొత్తం వేసేస్తా అండి. ఈ మొక్కలు చూడండి, నీళ్ళు కూడా లేవు, అయినా సరే ఎంత చిన్న చిన్న కుండీల్లో కూడా ఇవి ఇలా ఉండటానికి కారణం మనం ఇచ్చే లిక్విడ్లేనండి. ఓడబ్ల్యూడిసి లేదని బాధపడకండి. మన బియ్యపు కడుగులో కాస్త మజ్జిగ వేసుకోండి, అదే మనకి ఓడబ్ల్యూడిసిలా ఉపయోగపడుతుంది. నేనైతేనండి నాలుగు సంవత్సరాలు కూడా అలాగే ఉపయోగించుకున్నానండి. అలాగే మన ఇంట్లో ఉన్న పిండులు అలాంటివి కూడా ఆ కడుగులో వేసుకుని కలుపుకొని, చిక్కగా ఉంటే కొంచెం పలసగా వేసుకోండి, లేదు అంటే నాలుగు రెట్లు నీళ్ళు కలుపుకుని మొక్కలకైతే ఇచ్చుకోండి. వేసవి కాలంలోనండి ఇలాంటివి ఏవో ఒకటి ఇవ్వాలండి. చూశారు కదా, ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్, మీకు ఉపయోగపడిన వీడియో ఉంటే చూడండి, మీకు ఉపయోగపడనప్పుడు లైక్ చేసి పక్కకైతే వచ్చేయండి. లైక్ చేయటం వలన ఈ వీడియో నలుగురికి ఉపయోగపడుతుంది. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్.